नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। ख़बर ये है कि कर्नूल पुलिस ने कल डुप्लीकेट आरसी, फ़र्जी आरसी बनाने वाले चार अफराद की गैंग को अरेस्ट कर लिया है। इस गैंग में शेख सुभान, शेख शापीर, डी सुधीर, नंद्याल के और पेनुगुंडा के सूरप्पा शामिल हैं। इस मौके पर डीएसपी बाबू प्रसाद ने बताया कि पुलिस ने फेक आरसी बनाने वाले, डुप्लीकेट आरसी बनाने वाले गैंग को अरेस्ट कर लिया है और दो टू व्हीलर्स रिकवर हुए हैं और बताया जा रहा है कि ये फेक आरसी बनाने वाली गैंग आरटीओ ब्रोकर आंध्र प्रदेश, तेलंगाना, दिल्ली, केरला, कर्नाटका, उड़ीसा, गुजरात, पंजाब और हिमाचल प्रदेश स्टेट में जो और इंडिया के दीगर रियासतों से ताल्लुक़ रखने वाले रियासतों के फेक आरसीज, डुप्लीकेट आरसीज बनाकर अवाम को धोखा दे रहे हैं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त।
ఆ రోజు హాస్పిటల్ దగ్గరే ఉండి ఇప్పుడు ఏమంటే ఇంకా అందరం పోతే రా అడుగుతున్నాడు డాక్టర్.
గుడ్ ఈవినింగ్ అండి. ఈ కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో one ninety five by twenty twenty five already మనం ఈ ఈ ఈ కేసుకు సంబంధించి ఇరవై రెండో తారీఖు మనకి ఒక ఫిర్యాదు వచ్చింది. ఇరవై రెండు ఐదో నెల ఇట్లా మనకు నాది ఒక మోటార్ సైకిల్ పోయిందనే దాని మీద ఆల్రెడీ ఒక కేసు రిజిస్టర్ చేసి దాంట్లో కొన్ని దాదాపు ఇరవై వరకు మోటార్ సైకిళ్ళు, ఆటోలు మనం సీజ్ చేసిన విషయం మీకు తెలుసు. ఇంతకుముందే ఇక్కడ ప్రెస్ నోట్ ద్వారా తెలుసుకున్నాము. దాంట్లో యాక్చువల్గా ఒక కేసుకు సంబంధించి పర్టికులర్గా A P forty D M five six two zero అనే నెంబర్ గల మోటార్ సైకిల్ గురించి దాని యొక్క ఆర్సీలు, డాక్యుమెంట్స్కి సంబంధించి మనం యాక్చువల్గా కొద్దిగా డీటెయిల్గా పోవడం జరిగింది. అసలు ఎందుకు ఇవి ఈ ఆర్సీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకంటే దాంతోపాటు దొరికినప్పుడు మనకు ఒక ఆర్సీ, ఫేక్ ఆర్సీ దొరికినట్టుగా ఐడెంటిఫై అయింది. సో ఈ ఆర్సీలు ఎక్కడ ఐడెంటిఫై అయినది, ఈ రెండు కార్డులు దానికి సంబంధించినవి. ఆ రోజు యాక్చువల్గా వాళ్ళ దగ్గర, ముద్దాయిల దగ్గర వీటికి సంబంధించి దొరికి వాళ్ళని విచారించినప్పుడు ఈ ఫేక్ ఆర్సీలు, ఆర్సీలు ఎందుకో డౌట్ఫుల్గా అనిపించి ఒరిజినల్ ఆర్సీతో టాలీ కానందువలన ఈ ఆర్సీలు ఎక్కడివి అని అడిగితే ఇందులోని మనం ఇవాళ అరెస్టు చూపించిన ఈ షేక్ షామీర్ బాషా, షాఫీర్ బాషా అనే అతని దగ్గర నుంచి తీసుకున్నట్టుగా మనకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దానికి అట్లే మనం కొనసాగింపుగా ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేసుకుంటా పోతే ఈ షాఫీర్ బాషా అనే అతను యాక్చువల్గా నంద్యాలకు సంబంధించిన వ్యక్తి. ఇతనితో పాటు షేక్ సుభాన్ అనే అతను, తర్వాత నెక్స్ట్ లింకుగా డి సుధీర్ బాబు అండ్ పెనుగొండ సూరప్ప, వీళ్ళు నలుగురు ఆల్మోస్ట్ ఒక రకమైన మాఫియా మాదిరో లేకపోతే ఒక రాకెట్ మాదిరి నడుపుతూ ఫేక్ ఆర్సీలు, ఇవి ఒక్కటే ఎందుకంటే మనకు దొరికిన మోటార్ సైకిల్ ఆర్సీలే కాదు, వేరే వేరే రకరకాల డాక్యుమెంట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అవన్నీ కూడా ఒరిజినల్కు డూప్లికేట్ల మాదిరి కొన్ని, లేదా కొత్తగా తయారు చేసేటివి కొన్ని, రిక్వైర్మెంట్ బట్టి చేస్తున్న సమాచారం మీద పూర్తి స్థాయిలో అండర్ కరెక్ట్గా దర్యాప్తు చేపట్టడం జరిగింది. దాంట్లో మా త్రీ టౌన్ సిఐ గారు, టౌన్ సిబ్బంది, మఫ్టీ టీములు అన్నీ వర్కౌట్ చేసి నంద్యాల, కర్నూలు ఇవన్నీ డీటెయిల్గా చేసుకుంటూ పోయేసి వీళ్ళు నలుగురు చాలా డాక్యుమెంట్స్, తర్వాత ఆన్లైన్లో ఒక చిన్న యాడ్ మాదిరి కూడా ఉంది. వీళ్ళు మీరు మీకు ఇచ్చిన ప్రెస్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేశాము. ఒక యాడ్ కూడా P V C cheap cars available here అనే పేరుతో యాడ్ చూసి అన్ని స్టేట్స్ నుంచి, దాదాపు సౌత్ ఇండియన్ అన్ని స్టేట్స్ నుంచి వీళ్ళని అప్రోచ్ కావడము, ఆ కార్డ్స్ మాకు డూప్లికేట్ చేయిస్తారా అంటే ఇవి చాలా చేయించినట్టుగా మనకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్. సో ఇదంతా నెట్వర్క్ అంతా పెట్టుకొని వీళ్ళ మీద కంప్లీట్గా వాచ్ పెట్టుకుంటే ఇవాళ వీళ్ళు ఆల్మోస్ట్ రెండు కార్లతో పాటు మనకు రికవరీ చేసిన ప్రా దాదాపు ప్రాపర్టీ, ఇందులో రెండు పోలీస్ ఫేక్ ఎన్ఓసీలు. జనరల్గా మీకు అందరికీ తెలుసు, ఎన్ఓసి ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్కి వచ్చేసి అప్రోచ్ అయితే దాని పూర్వాపరాలంతా వెరిఫై చేసి తర్వాత ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. ప్రొలాంగ్డ్ ప్రాసెస్, ఎందుకంటే దేనికోసం అప్లై చేస్తున్నారో కనుక్కోవాలి, నిజంగానా లేకపోతే ఏమైనా లోన్స్ పెట్టుకు ఇట్లాంటివన్నీ వెరిఫై చేసి వెరిఫై చేసి ఇస్తాం. అట్లాగే పద్దెనిమిది ఫేక్ ఐటీఐ సర్టిఫికేట్, ప్రధానంగా దీని మీద ఫర్దర్ కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఐటీఐ సర్టిఫికేట్లు ఎవరికి ఇచ్చారు, ఇవి వీటిని చేసుకొని వాళ్ళు ఏ విధంగా యూటిలైజ్ చేసుకున్నారు, ఎక్కడైనా బ్యాంక్ డ్యూటీలకు చేస్తున్నారా లేకపోతే ఉద్యోగాలకు పోయినారా అనేది నెక్స్ట్ ప్రాసెస్. ఇవి పద్దెనిమిది దొరికినాయి. అట్లాగే రెండు డూప్లికేట్ ఆర్సీలు, ఆ వాటికి సంబంధించిన నెంబర్లు కూడా ఆర్టీఓ ఆఫీస్కు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళను కూడా వాళ్ళ ద్వారా కూడా సమాచారం చేపట్టడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు ఆపరేట్ చేసే ఈ ల్యాప్టాప్, ఆనర్ అనే ల్యాప్టాప్ ఉంది, ఈ ల్యాప్టాప్ మనకు దొరికింది. అట్లాగే దీంతో పాటు మానిటర్స్ కూడా రెడీగా, ఒక సిపియు మానిటర్స్ రెడీమేడ్ అంతా, అంటే ఎక్కడ అవసరం అనుకుంటే అక్కడ పవర్ కనెక్షన్ తీసుకోవడము, అవసరాన్ని బట్టి వీళ్ళ దగ్గర మొత్తం ప్రొఫార్మేట్స్ అన్నీ పక్కాగా ఉంటాయి. సో దాంట్లో రెడీ చేసి పెట్టుకోవడము, ఎట్లా కావాలంటే అట్లా తయారు చేసి ఇవ్వడము.